హలో అండి, అందరికీ నమస్తే. ఇక్కడ చూస్తున్న సంత వచ్చేసి చింతామణి సంత అండి. ఇక్కడ చూస్తున్న ఆవు అయితే టాప్ క్వాలిటీ అండి. ఎవరు తీసుకున్నా కానీ ఆవులు అయితే మంచిగా నాలుగు సన్లు అయితే పర్ఫెక్ట్గా చెక్ చేసుకోండి. అంతే పళ్ళు కూడా చెక్ చేసుకోండి. ఆవు తీసుకున్న తర్వాత నాలుగు సన్లు అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి. ఒకవేళ ఎవరైనా కొత్తగా ఆవులు గురించి అవగాహన లేకపోతే ఒకవేళ ఆవుకైతే ఇన్సూరెన్స్ చేయించుకోండి. ఒకవేళ అవగాహన లేకపోతే ఎవరైనా తీసుకొని వెళ్ళి మీరైతే ఆవులు తీసుకోవాలండి. ఓకేనండి. ఇదైతే చింతామణి సంత, చిక్బల్లాపూర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్. ఓకేనండి సార్. నమస్తే స్వామి.
నమస్తే స్వామి.
ఎన్ని పళ్ళు సార్?
నాలుగు పళ్ళు స్వామి.
నాలుగు పళ్ళా? ఏం రేట్ చెప్తున్నా సార్?
1.10.
1.10. బ్రీడ్ స్వామి? HF English బ్రీడా?
English breed. English breed.
Milk ఎంతవరకు రావచ్చు సార్?
మిల్క్ రోజుకి 15 లీటర్ల నుంచి 18 లీటర్లు వస్తుంది.
ఫస్ట్ ఈత కాబట్టి అట్లా.
ఫస్ట్ అయితే కాబట్టి.
సెకండ్ లాక్టేషన్ ఎంత రావచ్చు?
సెకండ్ వేసిన 10 10 వస్తుంది పూటకి.
10 10 ఈజీ. మనకి బ్రీడ్ చాలా బాగుందండి, చూసుకోవచ్చు. సైజ్ చిన్నగా ఉన్నా కానీ మంచి బ్రీడ్.
Medium size.
మీకు సైజ్ ఉన్న ఆవు అంత మిల్క్ అయితే వస్తుంది మీకు. చూసుకోండి క్వాలిటీ ఎట్లుందో ఒకసారి బ్రీడ్ కూడా. టైం ఎంత ఉంది స్వామి ఇంకా?
స్వామి ఇంకా ఒక 10 రోజులు ఉంది, 10 నుంచి 15 రోజులు.
15 రోజులు చూసుకోవచ్చు. ఇంకో 15 రోజులు అయితే మనకైతే సంఖ అయితే వస్తుంది. చూసుకోండి, నిప్పలు కూడా బాగున్నాయి. ఆ మిల్క్ ఎక్స్పెక్టేషన్ అయితే ఈజీగా అయితే మనకి 16 నుంచి 18 మధ్యలో అయితే ఈజీగా వస్తుంది. ఎందుకంటే ఈ బ్రీడ్ ఆవులు అయితే పిండుతాయి మిల్క్ అయితే. చూసుకోవచ్చు మీరు కూడా. సార్ రేట్ ఎంతవరకు అవుతుందో ఫైనల్ ఒకసారి కనుక్కుందాం. రేట్ ఎంతవరకు కావచ్చు స్వామి ఫైనల్?
రేటు 95,000 అయితే ఫైనల్, దాని తక్కువ రాదు.
95, 90 లోపల ఏమైతే 95,000, 95,000 అయితే స్వామి అయితే ఫైనల్ చెప్తున్నాడు.
95,000 ఫైనల్ రేట్.
చూసుకోవచ్చు, బాగుంది బ్రీడ్ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది బ్రీడ్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, టాప్ క్వాలిటీ చూసుకోండి.
బోనినే లేపోసమే నువ్వేలా
ఇట్లాంటి బ్రీడ్ అయితే నేనైతే ఒకవేళ నా షెడ్కి తీసుకోవాలంటే ఖచ్చితంగా ఈ బ్రీడ్ అయితే తీసుకుంటా. నా సెలక్షన్ అయితే ఇది.
రసమే.
మీరు ఎట్లాంటిదో ఒకసారి లైక్ ద్వారా అయితే మీరు సమాధానం చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంది బ్రీడ్ అయితే. ఓకేనా, అంతే. ఇంకోటి కూడా ఉంది స్వామి దగ్గర, ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఈ second lactation ఎట్లా ఏందనేది కనుక్కుందాం.
HF breed third lactation
third lactation sir, HF అండి ఇది బ్రీడ్.
HF HF
ఎన్ని పళ్ళు స్వామి? పళ్ళు అన్నీ వేసేసిందా?
కడపల్లో
కడపళ్ళు వేసేసింది. చూసుకోవచ్చు, కడపళ్ళు వేసేసింది. సన్నకట్టు నరాలు అయితే చూసుకోవచ్చు మీరు, బాగున్నాయి. ఆలు సన్లు కూడా మంచిగా ఉన్నాయి సమానంగా అయితే. ఒకసారి అయితే ఇంకా టైం ఉంది, చూసుకోండి.
ముందు వస్తా హై నలకల్లా
మిల్క్ వస్తుంది ఇది కూడా. ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. మూడైతే స్వామి పళ్ళన్నీ వేసేసింది.
మూడు ఐదు స్వామి.
రేట్ ఏం చెప్తున్నారు?
కడపలు రేటు 1.10 చెప్తున్నా.
1.10 చెప్తున్నారు. మిల్క్ ఎంతవరకు రావచ్చు సార్?
మిల్కు రోజుకి 25 లీటర్లు వస్తుంది.
25 లీటర్ల వరకు వస్తుంది. చూసుకోవచ్చు. ఒక 20 లీటర్ల గ్యారంటీ ఉంటుంది సార్. 20 లీటర్లు అయితే గ్యారంటీ ఉంటుంది.
20 నుంచి పైన.
చూసుకోండి నరాలు ఒకసారి ఎట్లున్నాయో.
ఆ విడిసాం ఎట్లా
నాలుగు సన్లు కూడా ఎంత మంచిగా ఉన్నాయి, వెనక కూడా మంచిగా ఉంది.
వెనక చూపింది, వెనకాల చూపింది.
ఒకసారి చూడండి, ఒకసారి నడుస్తున్నది ఆవు అయితే. చూసుకోండి, కట్టు ఇంకా వస్తుంది మీకు మిల్క్.
100 రూపాయలు కడ మీద నన్ను తెగిదిల్ల నన్ను గ్లాస్ ఆగుద్ది
ఒకసారి ఫైనల్ రేట్ అయితే కనుక్కుందాం. ఫైనల్ రేట్ స్వామి?
స్వామి. 1,00,000 అయితే ఇచ్చేస్తా ఫైనల్.
లక్ష లోపలే ఉన్నా, లక్ష లోపలే ఉన్నా, అట్లా అటు ఇటుగా అవుతుంటుంది.
అట్లా ఇట్లా కొంచెం కొంచెం
చూసుకోవచ్చు, సైజు ఉంది కాబట్టి.
అటు ఇటు.
బ్రీడ్ హెచ్ఎఫ్ స్వామి. ఎన్ని రోజులు అవుతుంది ఇంకా డెలివరీ?
ఇంకంతా వారం రోజులు, వారం నుంచి 10 రోజులు.
వారం నుంచి 10 రోజులు అవుతుంది.
తలకాయ ప్యాకెట్ కోసం
ఓకేనా ఫ్రెండ్స్, thank you.
ఇక్కడ.
ఒకటైతే పాలావు అండి, చూడండి. అన్న అయితే ఆవులు అమ్ముతాడు, కాకపోతే ఇంటి కోసం అయితే పాలావు అయితే కొనుక్కున్నాడు. చూద్దాం ఒకసారి డీటెయిల్స్. అడ్డర్ క్వాలిటీ చూడండి, ఉప్పర్ ఫిట్టింగ్ అండి. ఎన్నో లాక్టేషన్, ఎంత కొన్నాడు అన్న అయితే ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం. కింద ఏం దూడ ఉంది, ఎంత కొన్నారా అన్న?
1.5.
1.5 కొన్నారా? ఇంటి కోసం కొనుక్కున్నారా లేకపోతే పాల కోసమా?
మా ఇంటి కోసం కొనుక్కోండి. నా ఆవులు ఉన్నాయి, పాలు తక్కువ చెప్పి ఆవులు అమ్ముతుంటాను.
ఇక్కడ నువ్వు అమ్ముతుంటావు కదా ఆవులు, ఇక్కడ
నా ఆవులు ఉన్నాయి కాకుండా ఇంటికే సంబంధం కొన్ని.
ఇంటి కోసం కొనుక్కున్నారా? 1.5 అనా?
1.5 26 లీటర్ పాలు ఉంది పూటకి, దినంకి 13 13 గ్యారంటీ.
గ్యారంటీ అని కొన్నారా?
వాడి నమ్మకం మంచి గ్యారంటీ. ఇంక కొన్నాను ఇక్కడే కొనేది వాడి నమ్మకం మంచి నమ్మకం వాడు.
అందుకనే కొన్నారు. ఎన్ని రోజులు అవుతుందా నేనే ఈయన ఎన్ని రోజులు అవుతుంది?
చూడు అరుణ్ చూడు, పేద ఇక్కడ మంచి దూడుంది. ఇప్పుడే 20,000 దూడుంది.
ఇక్కడ కనపడుతుంది దూడ, చూసుకోవచ్చు. క్లియర్గా అయితే చూపెడతా.
20,000 ఇప్పుడే 20 రోజులు దూడది.
ఇంటి కోసం పెట్టుకున్నాడు అన్న అయితే. ఎన్నో అవుతానా?
నాది రెండు అయితే 6 పళ్ళు
రెండో అయితే 6 పళ్ళు. నరాలు చూడండి, ఇంపోర్ట్ ఆర్డర్, ఫిట్టింగ్ మంచిగా ఉంది, లో ఫిట్టింగ్ బాగుంది, సైజు జంప్ కానీ.
ఫిట్టింగ్లు, అది లో వర్స్ అది 6 పళ్ళు.
1,05,000కి అయితే కొన్నాడు. ఈయన ఎన్ని రోజులు అవుతుంది అన్న?
ఈ పొద్దుకి 17 రోజులు అయింది అక్కడ దూడ, 17 రోజులు అయింది.
17 రోజులు అవుతుంది. చూసుకోండి, బాగుంది, క్వాలిటీ బాగుంది.
నింపులో అడిగినాను, ఒకటి అరవై చెప్పినాడు.
నింపులోనా?
నింపులో 1.60 చెప్పినాడు ఆయన.
ఇప్పుడైతే 1.5కి తీసుకున్నాడు అన్న అయితే. 15 రోజులు అవుతుందండి ఈయన. పాలైతే 20 గ్యారంటీ ఉంటుంది అన్న.
పక్కా 25 లీటర్లు ఇప్పుడే పని మా తెలిసిన మనిషి ఆయన, తెలిసిన మనిషి.
అవునా? ఓకే, చూసుకో.
దానికే నేను ఇంటికి కొనుక్కోంది. లేకపోతే నా యావలు అన్నీ ఉన్నాయి, నేను కొనలేదు అవంతా.
ఇంటికి కొనుక్కున్నాడు అందుకనే. అన్నయ్య అయితే ఆవులు అన్నీ ఉన్నాయి అక్కడ చూడండి. సరే అయితే ఇది ఇంటి కోసం అయితే కొనుక్కున్నాడు. ఓకే, చూసుకోండి దూడ, దాందే ఈ దూడ అయితే. క్వాలిటీ చూడండి, ఎడ్డు క్వాలిటీ ఎలా ఉందో. ఒక 15 రోజులు అంటున్నారు, ఒక 20 రోజులు కూడా అటు ఇటు కావచ్చు. దూడ లేవట్లేదు. ఒకటి హెచ్ఎఫ్ అండి, లోకల్ బ్రీడ్ మంచిగా ఉంది చూడండి. హెచ్ఎఫ్ క్వాలిటీ, సైజు కూడా బాగుంది, పొడుగు కూడా బాగుంది. ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం అన్ననైతే. చూడండి అటర్ క్వాలిటీ ఎట్లా ఉందో, ఇంత ఒళ్ళు బలం కూడా, పొడుగు క్వాలిటీ చూడండి ఒకసారి అయితే డీటెయిల్గా. ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం అన్ననైతే. ఎన్ని పళ్ళు అన్న?
అన్న 4 పళ్ళు అన్న.
4 పళ్ళు. ఏం రేట్ చెప్తున్నావు?
1.10 చెప్పినాను అన్న.
1.10 చెప్తున్నా. First lactation.
First lactation అన్న.
ఎన్ని రోజులు ఉందన్న టైం? ఏంటంటే 20 రోజులు.
ఇంకా 20 రోజులు ఉందన్న.
ఇచ్చేదన్నా రేటు ఫైనల్ ఇచ్చే
అన్న ఏమో చూడండి అన్న.
ఎంతవరకు అవుతుంది ఫైనల్? నీ రేట్ ఎంతవరకు అవుతుంది ఫైనల్?
అన్న లక్ష అయితే ఇస్తాము అనుకోండి అన్న.
లక్ష లోపల, లక్ష లోపల.
అడగండి అన్న ఏమో ఉండేదే
పాలు ఎంతవరకు వస్తుంది
అన్న. ఈ ఒక 8-8 వస్తుంది మీ కాడ. మా కాడ ఉంటే ఒక 9-10 వస్తుంది, మీ కాడ 8-8 వస్తుంది.
పూట? చూసుకోవచ్చు, సైజు మంచిగా ఉంది, బ్రీడ్ అయితే. ఓకేనండి.
తొలసూరు కదా అన్న, ముందుకు ఇంకా బాగోదు.
తెలుసు. సెకండ్ లాక్టేషన్లో ఒక 10 పైన వస్తుంది మిల్క్.
అవునన్న.
సెకండ్ లాక్టేషన్ అయితే 10 పైన వస్తుంది అంటే మిల్క్. ఈతలు అయితే ఒక 7-8 ఎక్స్పెక్టేషన్, ఒక 90,000 వరకు అట్లా అవుతుంది. ఎందుకంటే సైజు ఉంది కాబట్టి, బ్రీడ్ ఉంది. హలో అండి, ఒకటైతే బిగ్ సైజ్ అండి, చూసుకోవచ్చు. ఆవు అయితే చాలా పెద్దది, 6 పళ్ళ మీద ఉందంట. ఫస్ట్ లాక్టేషన్. మిల్క్ అయితే వాళ్ళు 35-40 చెప్తున్నారు. అంత అయితే రాకపోవచ్చు, ఒక 20-25 అయితే మిల్క్ వస్తుంది. ఎందుకంటే క్వాలిటీ సైజు పెద్దది కాబట్టి, సైజు పెద్దది కాబట్టి.
1.75, 1.75 పో.
ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడో అన్ననైతే. ఓకేనా?
క్వాలిటీ చూడండి ఒకసారి అయితే, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. బిగ్ సైజ్ అండి. మీరు 1,75,000 అయితే వాళ్ళు అయితే చెప్తున్నారు. మనకి ఇచ్చే రేట్ ఎంత, మిల్క్ ఎంత వరకు వస్తుంది, టైం ఎంత ఉంది, ఎన్ని పళ్ళు ఏంది అనేది డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఓకేనా? ఎన్ని రోజులు ఉందన్న టైం? ఇంకా
ఇంకా ఒక నెల ఉంటుందన్న, 1 మంత్.
ఒక నెల రోజులు ఉంటుందా? రేట్ ఏం చెప్తున్నావు?
రేటు 1.70 చెప్తాను, 1,75,000.
1.75 చెప్తున్నావు. పళ్ళు అన్న?
పళ్ళు 6 పళ్ళు అన్న.
6 పళ్ళా? మిల్క్ ఎంతవరకు రావచ్చు?
మిల్క్ 13 ఇంకా 35 వస్తుంది అన్న.
పాలు 30 నుంచి 30.
ఫస్ట్ టైం ఇది.
ఫస్ట్ టైమేనా? అంత వస్తుందా మిల్క్?
ఆ బ్రీడ్ అట్లుంది కదన్నా, పక్కా 30 వరకు ఉంటుందన్న.
బ్రీడ్ ఉంది, సైజ్ ఉంది, బ్రీడ్ ఉంది, సైజ్ ఉంది. కాకపోతే 30 వరకు, 20 అయితే గ్యారెంటీ ఉంటుందా?
పక్కా 30 వరకు కొడుతుందన్న. డే 28 గ్యారంటీ ఉంటుంది పక్కా.
ఖచ్చితంగా
25 ఎబో, 25 పైన ఎంతన్నా రావచ్చు.
25 అబవ్. 25 అయితే ఒకవేళ అనుకోవచ్చు మనం, 25 కింద కూడా కావచ్చు, చూసుకోవచ్చు. ఎందుకంటే క్వాలిటీ బాగుంది, బ్రీడ్ బాగుంది, సైజు మీరు ఎంత సైజు ఉందో ఒకసారి అయితే డీటెయిల్గా అయితే చూపెడతా అన్న.
ఇది ఫస్ట్ ఇది ఫస్ట్ ఇది కదన్నా.
ఫస్ట్ ఈత
రెండో ఎత్తుకైతే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అప్పుడు 30 ఇంకా 35 ఉంటుంది మిల్క్ అప్పుడు.
ఇచ్చే రేట్ అన్న?
ఇప్పుడు మేము 1.70 చెప్తామన్నా, మేము 1.45 ఇంకా 1.50 అయితే ఇస్తామని.
1.30 లోపల ఏమైనా అవుతుందా?
లేదన్న, వచ్చింది లేదన్న.
ఓకే, చూసుకోవచ్చు. అన్నావు కాబట్టి అన్న రేట్ చెప్పినాడు, ఎందుకంటే సైజు ఉంది. మీరు ఒకవేళ మార్కెట్ ఉంటే ఇదైతే 1,50,000 రేట్ అండి. చూసుకోవచ్చు ఎంత బిగ్ సైజు. హెడ్ క్వాలిటీ చూపెడుతున్నా ఒకసారి అయితే, సైజు కూడా చూసుకోండి, అంతే అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. మిల్క్ అయితే 20 అబోవ్ అండి నా ఎక్స్పెక్టేషన్ కూడా. మీ ఎక్స్పెక్టేషన్ ఎంత ఉందో ఒకసారి అయితే చూసుకోవచ్చు. ఇంకా టైం ఉంది, 1 మంత్ టైం ఉందంట. చూసుకోండి క్వాలిటీ అంతా. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోండి. Okay, thank you. Quality ఎలా ఉందో ఒకసారి అయితే మీరైతే చెప్పండి. ఓకే, ఇది కూడా చూసుకోవచ్చు అండి. క్వాలిటీ బాగుంది. ఫస్ట్ లాక్టేషన్ 4 పళ్ళ అంట. బ్రీడ్ బాగుంది. ఈ బ్రీడ్లో అయితే మిల్క్ వస్తుంది. చూసుకోవచ్చు సైజ్ ఎలా ఉందో. వాళ్ళైతే 1,30,000 పైన చెప్తున్నారు. 1 లక్ష లోపల అయితే తీసుకుందాం అనుకున్నా. కస్టమర్కి మనం ఆవు ఇప్పించేది ఉంది. ఇంకా టైం ఉంది ఒక 1 మంత్ వరకు. చూసుకోండి ఒకసారి డీటెయిల్గా. నిప్పలు సన్నుకట్టు అంత పొడుగు ఉంది, బాగుంది. బ్రీడ్ కూడా చూసుకోండి. లక్ష లోపల అయితే తీసుకుందాం అనుకున్నా కస్టమర్కి, కానీ అయ్యేటట్లేదు. ఓకేనా? మిల్క్ అయితే పిండుతుంది మనకు. ఫస్ట్ లాక్టేషన్ 8 నుంచి 11, 12 మధ్యలో పిండుతుంది బ్రీడ్. అయితే ఒకటి హెచ్ఎఫ్ ఉంది, సెకండ్ లాక్టేషన్ ఫస్ట్ లాక్టేషన్ ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం. అడర్ క్వాలిటీ చూడండి, అంతే సన్నుకట్టు చూడండి. ఓకేనా? వెనక బ్యాక్ సైడ్ అడర్ క్వాలిటీ చూడండి ఒకసారి, బాగుంది క్వాలిటీ అయితే.
ಇಲ್ಲ ಕೊಡ, ಇಲ್ಲೇ ಅದು ಕೊಡ.
అంతే ఇది దాని రేటు ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఎన్ని పళ్ళు ఏందనేది. ఎన్ని పళ్ళు అనేది ఇది?
2.60 చెప్తాను.
ఎన్ని పళ్ళు ఇది?
ఇది రెండు పళ్ళు, అది నాలుగు పళ్ళు.
2 పళ్ళ. జత మీద ఎంత చెప్తున్నావు? జత మీద చెప్తున్నావా?
2.60 చెప్తాను.
జత మీద 2.60 చెప్తున్నావు. ఇది ఎన్ని పళ్ళు అన్న?
అది నాలుగు పళ్ళు.
4 పళ్ళ.
ఉండు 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 ఒక నిమిషం.
4 పళ్ళు.
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న? ఫస్ట్ ఈత?
ఫస్ట్ అయితే రెండు.
రెండు ఫస్ట్ ఈతేనా? ఇంకెన్ని రోజులు ఉంది ఇది టైం? బ్లాక్
ఇది ఎంత 15 దినాలు.
15 దినాలు ఉందా? చూసుకోవచ్చు, 15 దినాలు ఉందట. హెచ్ఎఫ్ క్వాలిటీ బాగుంది, మిల్క్ కూడా వస్తుంది, బాగుంది, లోకల్ బ్రీడ్ చూసుకోవచ్చు మీరైతే. జత మీద అడుగుదాం ఏం రేట్ చెప్తాడో ఒకసారి డీటెయిల్గా. జత మీద ఇచ్చే రేట్ అన్న? జత మీద అయితే ఎంతకి ఇస్తావు ఫైనల్?
అన్న జత మీద అయితే 2.25 అయితే ఇచ్చేది.
2.25. జత మీద అయితే 2.20. క్వాలిటీ బాగుంది, ఇది కూడా ఇంకా మంచి క్వాలిటీ. దీనికి ఎంత టైం ఉంది అన్న ఏంటానికి? దీనికి
దానికంతే 20 రోజుల లోపలే.
20 రోజుల లోపల. ఇప్పుడు ఒక సింగిల్గా అయితే అది ఎంతకి ఇస్తావునా?
అదే 20 అయితే ఇస్తా.
25. క్వాలిటీ బాగుంది చూడండి ఒకసారి అయితే. అటర్ క్వాలిటీ కూడా చూపెడతా ఒకసారి డీటెయిల్గా చూడండి. ఓకేనా?
ఒక నిమిషం ఉండనా అది
లూజ్ ఉంది టైం. నెప్పలు చూడండి, పొడుగుంది.
దేశానికంతా వెళ్ళిపోదు.
ఫస్ట్ లాక్టేషన్ 10 అబోవ్ రావచ్చు మిల్క్ అయితే. ఇది కూడా మనకి ఫస్ట్ లాక్టేషన్ అట్లుంది, 8 నుంచి 10 అబోవ్.
ఇదేం కలకొండ అది
ఓకేనా? మీరు మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి. జత మీద అయితే 2.10, 2.20 కట్టలేదు ఇస్తారు, 2.10కి ఇస్తాడంట జత మీద. ఓకేనా? Thank you. Hello అండి, ఒకటైతే ఫస్ట్ లాక్టేషన్ క్వాలిటీ అయితే బాగుంది చూసుకోండి. పొడుగు బాగుంది, మంచి సైజు మంచిగా ఉంది. 4 పళ్ళు కండిషన్ మీద ఉంది చూడండి ఒకసారి అయితే. నెమరేస్తుంది ఆవు అయితే, నెమరేస్తే అయితే మంచి కండిషన్ మీద ఉన్నట్టు చూసుకోవచ్చు. ఫస్ట్ లాక్టేషన్ సైజు మంచిగా ఉంది. ఒకసారి బ్రీడ్ ఉంది, ఒకసారి డీటెయిల్ అయితే కనుక్కుందాం అన్ననైతే ఏం చెప్తున్నాడో. సరే సన్నుకట్లు అయితే చూసుకోవచ్చు మీరు. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా మీకు చూపెడతా, ఒకసారి చూడండి. అడ్డర్ క్వాలిటీ చూడండి, అంతే పైన కూడా ఒళ్ళు బలం చూడండి. ఓకేనా? సార్ డీటెయిల్గా అయితే కనుక్కుందాం. మిల్క్ అయితే నా ఎక్స్పెక్టేషన్ ఫస్ట్ లాక్టేషన్ అయితే ఒక 8-8 వస్తుంది అనుకుంటున్నా, ఎందుకంటే బ్రీడ్ సైజ్ ఉంది కాబట్టి.
బా
సార్ డీటెయిల్గా అయితే ఒకసారి అయితే కనుక్కుందాం అన్న ఏం చెప్తున్నాడో. ఏం చెప్తున్నావు అన్న రేట్?
అన్న 1.10 చెప్తానన్నా.
1.10 చెప్తున్నావు. ఎన్ని పళ్ళు?
రెండు బళ్ళు అన్న.
2 పళ్ళా? ఇప్పుడు ఇచ్చే రేట్ అన్న పైన?
అన్న ఒకటి పైన ఏమన్నారా అని ఇస్తానన్న.
ఒకటి పైన, ఒకటి కింద ఏం కదా?
లే రాదన్న.
4 పళ్ళా?
రెండు బళ్ళు అన్న.
2 పళ్ళా? ఫస్ట్ లాక్టేషన్ ఎంతవరకు వస్తుందా అన్న మిల్క్?
అన్న ఒక పొద్దు పొద్దు వస్తుందన్న ఈసులకే.
ఈ లాక్టేషన్
ఈసులకే ఒక పొద్దు పొద్దు వస్తుంది.
చూసుకోవచ్చు, పొడుగు ఉంది మంచి. 10 10. ఫస్ట్ లాక్టేషన్ అంత వస్తుందానే? ఫస్ట్ లాక్టేషన్ అంత వస్తుందా? చూసుకోవచ్చు బ్రీడ్ క్వాలిటీ ఎట్లా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్? ఒక 7-8 అయితే ఒక 7-8 గ్యారెంటీ ఉంటుందా అన్న మిల్క్?
లేదన్నా పొద్దు పొద్దు గ్యారెంటీ ఉంటుందన్న.
లోపల లక్ష లోపల ఏం కదా?
బ్రీడ్ ఉంది
లక్ష లోపల ఏం కదా? లోపల తక్కువ అటు ఇటు చూసుకోవచ్చు.
కొంచెం హెచ్చు తక్కువ అంతే అన్న. అట్లే.
వచ్చి దగ్గరికి వచ్చి బేరం చేస్తే అటు ఇటు అవుతుంది, ఎందుకంటే సైజు ఉంది, మంచిగా ఉంది, కండిషన్లో ఉంది. ఆ పొడుగు చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ ఎట్లుందో, మంచి బలంగా అయితే పెంపారు. ఓకేనా ఫ్రెండ్స్? 7-8 అయితే గ్యారంటీ ఈజీగా మిల్క్ అయితే. Okay, thank you. ఒక ఆవు ఉందండి చూడండి, హెచ్ఎఫ్ ఆవు. మనకు పొరుసు ఉంది, కొంచెం చిన్నగా ఉంది, కాకపోతే లైన్ బాగుంది. చూసుకుందాం ఒకసారి అయితే డీటెయిల్గా. ఒకసారి బ్యాక్ సైడ్ చూడండి మీరైతే, లైన్ అయితే అంతే బాడీ కూడా చూడండి ఒకసారి, క్వాలిటీ కింద లైన్ చూసుకోండి. నిప్పలు అయితే కొంచెం చిన్నగా ఉంది, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్, పళ్ళు ఎన్ని వేసినాయి? ఫస్ట్ లాక్టేషన్ అన్న ఎన్ని పళ్ళు?
పోస్ట్ లాక్టేషన్. ఇంకా పొలు పెట్టలేదన్నా, ఇంకా లే.
పళ్ళు లేదు, పాల పళ్ళ మీద ఉంది, పాల పళ్ళ మీద ఉంది చూసుకోవచ్చు.
పాలపల్ల ఉందన్న.
సైజు కొంచెం చిన్నది కానీ మీడియం సైజు చూసుకోవచ్చు.
మీడియం సైజ్ అన్న.
బాగుంది కుందనంగా అయితే మీడియం సైజు. ఒకసారి చూడండి, నరాలు కూడా అంత బాగున్నాయి. ఎన్ని రోజులు అవుతుంది అన్న ఇంకా?
అన్న ఇంకా అంత 10 రోజుల్లోగా.
10 రోజుల్లో. ఏం చెప్తున్నావు రేట్?
90 చెప్తున్నానా
95 చెప్తున్నావు. పాలు ఎంతవరకు వస్తుంది?
అన్న. 8-9 ఇస్తుంది అన్న పూటకి, గ్యారంటీ ఇస్తుంది
8-9 వస్తుంది. ఇప్పుడు ఎంతవరకు అయ్యేది ఫైనల్?
అన్న. ఫైనల్ 80,000 అయితే ఇస్తాను అన్న.
80,000. ఇప్పుడు 70 నుంచి అట్లా ఏం కాదా?
అన్నా లేదన్నా 80 అయితే ఇస్తాను నేను, చాలా ఎక్కువ చెప్తున్నాను
70,000 పైన ఏమన్నా అవుతుందా? 80,000 చూసుకోండి, 80,000 అయితే ఇస్తారంట. ఫస్ట్ లాక్టేషన్ తీసుకుంటే మీకు ఒక లాక్టేషన్ పనికి వస్తుంది. ఒక ఈ లాక్టేషన్లో ఎంత వస్తుంది అన్న మిల్క్?
అన్న. 8-9 ఇస్తుంది అన్న పూటకి, ఇస్తుంది పక్కా ఇస్తుంది అన్న.
8-9. ఒక 6 నుంచి 7 అయితే గ్యారంటీ కదా.
లేదన్నా ఇస్తుంది, 8-9 ఇస్తుంది పాలు
8-9 తీసుకోవచ్చు. అన్న అయితే 80,000 అంటున్నాడు. దగ్గరకు వచ్చి బేరం చేసుకుంటే ఒక 2,000 అటు ఇటుగా అవుతుందా?
అవుతుందన్న.
2,000 అటు ఇటుగా అయితే అవుతుంది. చూసుకోవచ్చు. క్వాలిటీ బాగుంది. లోకల్ బ్రీడ్ అండి, కర్ణాటక. బాగుంది. హెడ్ క్వాలిటీ చూడండి మీరు. హెడ్ క్వాలిటీ చూస్తే మీరు లోకల్ అయితే గుర్తుపట్టవచ్చు. అంతే ఇంకోటి కూడా ఉంది, చూద్దాం ఇదేం చెప్తున్నాడు రేట్ అయితే. ఇదైతే కొంచెం సైజ్ బాగుంది. ఇది సెకండ్ ఆర్ థర్డ్ లాక్టేషన్ ఒకసారి అయితే కనుక్కుందాం. నరాలు గిరాలు అంతా బాగున్నాయి చూసుకోవచ్చు. ఇంకా లూజ్ ఉంది, ఆ టైం ఉంది. ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. అడ్డర్ క్వాలిటీ చూడండి మీరైతే. అడ్డర్ అయితే మంచిగా వస్తుంది ఫిట్టింగు. మిల్క్ కూడా మీకు 9 to 10 అట్లా వరకు వస్తుంది. ఎందుకంటే లోకల్ బ్రీడ్ కర్ణాటకవి అదైతే మిల్క్ అయితే పిండుతాయి. ఒకసారి అయితే డీటెయిల్గా అయితే అన్ననే అయితే కనుక్కుందాం. ఇదెన్నో లాక్టేషన్ అన్న?
అన్న రెండో లాక్టేషన్ అనేది 6 పళ్ళు.
ఇది సెకండ్ లాక్టేషన్.
అవును 6 పళ్ళలో ఉందన్న.
6 పళ్ళ మీద ఉందా? 6 పళ్ళ మీద. ఇదేం రేట్ చెప్తున్నాను?
అన్న 1 పో చెప్తున్నా
1.10 చెప్తున్నావు. ఇది మిల్క్ ఎంతవరకు వస్తుంది
అన్న. మిల్క్ 12 రావచ్చు అన్న పూటకి, పూటకు 12
పూటకి? మనకైతే 8 నుంచి 10 లీటర్లు గ్యారెంటీ కదా.
ఉన్నా నాకు 10 లీటర్ పైన వస్తుందన్న.
10 లీటర్ల పైన, 10 లీటర్ల పైన వస్తుందంట. బారు ఉంది చూడండి. ఆవు అయితే మీకు ఎంత బారు ఉందో చూడండి. కొంచెం హైట్ కొంచెం తక్కువ ఉన్నా కానీ పొడుగుంది చూసుకోండి ఒకసారి ఎంత పొడుగు ఉందో ఆవు అయితే. బాగుంది నిప్పులు కూడా. ఇంకెన్ని రోజులు ఎంతదో ఒకసారి అయితే కనుక్కుందాం. ఎన్ని రోజులు పడుతుందా అన్న టైము?
అన్న 15 దినాలు తీసుకుంటుంది
15 దినాలు పడుతుంది. ఇంకా సంఖ మంచిగా వస్తా?
అన్న. సరేగా వస్తుంది అన్న సంఖ
4 నిప్పలు మంచిగా ఉన్నాయా?
అన్న.
4 నిప్పలు మంచిగా ఉన్నాయా?
అన్నీ బాగున్నాయన్న సంఖ అంతా బాగుంది.
4 నిప్పలు మంచిగా ఉన్నాయట. అయ్యే రేట్ అన్న ఫైనల్?
నా ఫైనల్ 90,000 అయితే ఇస్తానన్న.
90,000 అయితే.
90,000
90,000 కింద ఏమన్నా అయితే
లేదన్నా, ఏమో వస్తే ఒక 1,000 2,000 తెచ్చి తక్కువ ఇస్తానన్న.
వస్తాయి. ఎట్లుందన్న ఇప్పుడు మార్కెట్?
నా మార్కెట్ వ్యాపారం తక్కువ ఉందన్నా, తక్కువ ఉందన్న.
వ్యాపారం తక్కువ, వ్యాపారం తక్కువే ఉంది కానీ ఆవుల రేట్లు అయితే బాగానే చెప్తున్నాను.
నా చెప్తున్నారు ఎవరు ఆ రేట్లు ఇరన్నా, వ్యాపారం ఊరికే చెప్తారు అంతే. మార్కెట్ తక్కువ ఉందన్న బేరం
ఇప్పుడు అటు ఇటు ఒక ఆవు మీద ఒక 5,000 తక్కువే ఉందా?
అన్నా.
ఒక ఆవు మీద 5,000 ఏమైనా తక్కువే ఉందా లేకపోతే సేమ్ ఉందా రేటు?
లేదు లేదు, 5,000 10,000 తక్కువే ఉందన్న బేరము.
5,000 10,000 దగ్గరకు వచ్చి చేసుకుంటే అటు ఇటుగా అవుతుంటుంది.
అవుతుందన్న, అవుతుందన్న.
చెప్పేది ఒకటి, ఇక్కడ అయ్యేది ఒకటి, బేరాలు చెప్పేది ఒకటి అయ్యేది ఒకటి.
అవునన్నా అవునన్నా అన్నా.
చూసుకోండి చూసుకోండి.
95 ಹೇಳ್ది 4 ಕಿಲೋ ನೋಡು.
ఓకే.